హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. తిరుపతిలో విషాదం, అధికారులపై వేటు, తీవ్ర టెన్షన్లో సీఎం అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియో పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. తిరుపతి లోక్సభ ఉప ఎన్నిక సందర్భంగా నకిలీ ఫోటో ఓటర్ గుర్తింపు కార్డులను ఎపిక్ సృష్టించి భారీగా దొంగ ఓట్లు వేసిన వ్యవహారంలో అధికార వైకాపా నేతలకు సహకరించిన అప్పటి ఈఆర్ఓ, ప్రస్తుత అన్నమయ్య జిల్లా కలెక్టర్ గిరీషాను సస్పెండ్ చేసిన ఎన్నికల సంఘం మరికొందరిపై చర్యలకు సిద్ధమవుతోంది. అక్రమాలకు బాధ్యులై క్షేత్రస్థాయి నివేదిక తెప్పించుకున్న ఎన్నికల సంఘం దాని ఆధారంగా వారందరిపైన త్వరలో చర్యలు తీసుకోనున్నట్టు తెలిపింది. తిరుపతి లోక్సభ ఎన్నికల్లో అడ్డదారుల్లో గెలుపు కోసం ఇతర రాష్ట్రాల ప్రాంతాల నుంచి వేల మందిని తిరుపతికి తరలించిన వైకాపా నాయకులు వారిని పోలింగ్ కేంద్రాల వద్ద క్యూ లైన్లో నిలిపి భారీగా దొంగ ఓట్లు వేయించారు. ప్రతిపక్ష పార్టీ నాయకులు, కార్యకర్తలు వాళ్ళు ఓటర్ కార్డులు తీసుకుని తండ్రి పేరు, ఇంటి నంబరు అడిగితే సమాధానం చెప్పలేక నీళ్లు నమిలారు. అలాంటి వారిని ప్రతిపక్షాలే పట్టుకుని పోలీసులకు అప్పగించినా వారిపై ఎలాంటి చర్యలు లేవు. ఇతర ప్రాంతాల నుంచి దొంగ ఓటర్లను తీసుకుని వస్తున్న బస్సులను ప్రతిపక్ష పార్టీ నాయకులు అడ్డుకుని పోలీసులకు అప్పగించగా వాటిని వదిలేశారు. కొన్ని ఘటనలపై పోలీసులు కేసే నమోదు చేయలేదు. మరికొన్ని ఘటనల్లో కేసులు నమోదు చేసినా ఎవరినీ అరెస్టు చేయలేదు. దర్యాప్తు పూర్తిగా అటకెక్కించారు. దొంగ ఓట్లకు సహకారం అందించి ఈ అక్రమాలు జరిగి 2.5 ఏళ్లు అవుతున్నా ఇప్పటికీ బాధ్యులపై చర్యలు తీసుకోలేకపోవడం ప్రతిపక్ష పార్టీ మరోమారు ఈ అంశంపై కేంద్ర ఎన్నికల సంఘానికి ఇటీవల ఫిర్యాదు చేశాయి. ఈ నేపథ్యంలోనే ఇటీవల జరిగిన సమీక్ష సమావేశంలో ఈసీ రాజీవ్ కుమార్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం నకిలీ ఎపిక్ల డౌన్లోడ్లకు సహకరించిన ఐఏఎస్ అధికారి గిరీషాపై ఈసీ వేటు వేసింది. అప్పట్లో దొంగ ఓటర్లకు సహకారం అందించిన అధికారులపై నివేదిక తెప్పించుకున్న ఈసీ వారిపై కఠిన చర్యలు సిద్ధమవుతోంది. ఇలాంటి మరిన్ని అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.